స్త్రీలంగా సిస్టర్స్ మీటింగ్లో ఈ విధంగా గ్యాదర్ అయ్యి రావడానికి దేవుడు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు. మామూలుగా నాకు చాలా అన్ని మీటింగ్స్ కంటే కూడా ఎక్కువ సిస్టర్స్ మీటింగ్ చాలా ఎప్పుడైనా కూడా ముందు నుంచి నేను చదువుకునే రోజుల నుంచి కూడా ఎక్కువ నాకు సిస్టర్స్ మీటింగ్ ఇష్టం అండ్ యూత్ మీటింగ్ కూడా ఇష్టము. కానీ నేను యూత్ మీటింగ్ ఇక్కడ ఎక్కువ అటెండ్ అవ్వట్లేదు రెగ్యులర్గా. But youth meeting songs and youth meeting అంటే నాకు ఎప్పటి నుంచి కూడా ఫస్ట్ నుంచి ఎక్కువ నేను అటెండ్ అవుతూ ఉంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య చాలా రెగ్యులర్ అయిపోయాను యూత్ మీటింగ్కి. సిస్టర్స్ మీటింగ్ ఎందుకు అంటే ఎక్కువగా నాకు ఎందుకు ఇష్టం అంటే, మామూలుగా సిస్టర్స్గా మనందరము గ్యాదర్ అవుతా వచ్చినప్పుడు చెప్పాలి అంటే అందరికీ సిస్టర్స్ మ్యాక్సిమం అంటే ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ కానీ లేకుంటే ఒకరినొకరు ఓదార్చుకునే విషయంలో మాకు కూడా ఇలానే అయింది, సో అలాంటప్పుడు ఇలా చేశాము అంటే అట్లా అన్నీ కూడా ఒకరినొకరు ఈ విధంగా సహవాసంగా కలిసి మనం వచ్చినప్పుడు ఆ విధంగా షేర్ చేసినప్పుడు ఏమవుతుందంటే చాలా ఆదరించబడతా వస్తాము. సో అలాంటి నేను చాలాసార్లు అట్లా ఆదరించబడతా వచ్చాను. ఒకరి గురించి ఒకరము, లేకుంటే ఒకరి సమస్య ఒకరు తెలుసుకొని ఒక అలాంటి సేమ్ ప్రాబ్లమ్స్ గుండా ఇతరులు కూడా వెళ్తా వచ్చినప్పుడు దాని గురించి తెలుసుకొని దాన్ని వాళ్ళు ఎట్లా సాల్వ్ చేశారు, లేకుంటే ఈ విధంగా ఆ విధంగా అన్ని కూడా మాట్లాడుతూ వచ్చినప్పుడు అది ఎన్నో రీతిలుగా నాకు చాలా బెనిఫిట్గా ఉంటా వచ్చింది. అందును బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈ విధంగా ఇక్కడ మనం ఈరోజు సంఘంగా కూడి దేవుని వాక్యము నేర్చుకొని మనందరం కూడా దాని ప్రకారం జీవించడానికి దేవుడు మనకు ప్రతిదినము కూడా ఆ యొక్క ఆధిక్యత యొక్క సహవాసంలో ఇస్తున్నాడు. కాబట్టి దాని ద్వారా మనం అందరం మేలు పొందడానికి ఈ దినము కూడా చూస్తా వస్తాము వాక్య ధ్యానంలో నుంచి. కీర్తనలు 68వ అధ్యాయము 11, 12 చదువుకుంటా వద్దాము. కీర్తనలు 68 11వ వచనము 12వ వచనము. ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు. సేనల రాజులు పారిపోయెదరు పారిపోయెదరు, ఇంట నిలిచినది దోపుడు సొమ్ము పంచుకొనును. ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు యుద్ధాలకు వెళ్ళి వచ్చిన తర్వాత ఆ యొక్క సైన్యము వాళ్ళు ఆ ఇక్కడ ఉన్నటువంటి సైన్యాన్ని అంతా ఓడించిన తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చి ఆ యొక్క సంతోషాన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వారితో వారు లేకుంటే అక్కడ ఉన్నటువంటి స్త్రీలతో పాలు పంచుకుంటా వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్త్రీలు వాళ్ళు పాటల ద్వారా లేకుంటే వివిధ రకాలమైనటువంటి రీతిగా ఆ విధంగా సైన్యంగా కూడి వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తా లేకుంటే సంతోష గానాలతో దేవుని మయపరుస్తా అనేక రీతులుగా వచ్చినటువంటి రీతిగా ఉంటున్నారు. మనం కూడా మన యొక్క జీవితాల్లో ఈ దినము లేకుంటే ఈ యొక్క క్రైస్తవ జీవితంలో మన యొక్క జీవితం ద్వారా దేన్ని మనం ప్రకటిస్తా వస్తున్నాము?
మనం అనేక విషయాలు నేర్చుకుంటా వస్తున్నాము దేవుని వాక్యంలో. ఎలా ఉండాలి, ఎలా మనము దేవుని సేవ చేయాలి, ఎలాంటి విషయాల్ని ఎలా డీల్ చేయాలి మన కుటుంబంలో కానీ లేకుంటే సంఘంలో కానీ వ్యక్తిగతంగా మనం ఒక సమస్య గుండా వెళ్తా వచ్చినప్పుడు దాన్ని వాక్య రీతిగా మనము గమనించి దాన్ని ఎలా మనము సాల్వ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా దేవుడు ప్రతిదినం మనకు నేర్పిస్తా వస్తున్నాడు. అంతేకాకుండా దేవుడు మనల్ని మనము మన యొక్క జీవితాల ద్వారా ఇతరులకు లేకుంటే మన కుటుంబంలో, మన సంఘంలో, మన బంధువులకు వారందరికీ కూడా మనం మన యొక్క జీవితాల ద్వారా మనం దేన్ని ప్రకటిస్తా వస్తున్నాము. ఇస్రాయేల్ ప్రజల్లో చూస్తే కొంతమందిని మనం చూస్తా వద్దాము. కొంతమంది స్త్రీలు అంటే ఇక్కడ స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు అని ఇక్కడ రాయబడతా వచ్చింది. కానీ కొన్ని వర్షన్స్ లో స్త్రీలు అని లేకుండా జనరల్ గా దాన్ని ప్రకటించు వారు గొప్ప సైన్యంగా అని కూడా ఉంది. కొన్ని న్యూ వర్షన్ లో అయితే స్త్రీలు అని స్పెసిఫిక్ గా యొక్క జెండర్ మెన్షన్ చేస్తా వచ్చారు. కాబట్టి దాని ప్రకారమే మనము చూస్తా వద్దాము. మిర్యాము తను ఏ విధంగా చేస్తా వచ్చింది, ఆ యొక్క విజయాన్ని తను ఏ విధంగా ప్రకటిస్తా వచ్చింది, అది మనము చూద్దా వద్దాము. నిర్గమకాండము, కొంతమంది స్త్రీలు ఓల్డ్ టెస్టిమెంట్ లో ఏ విధంగా వాళ్ళు ప్రకటిస్తా వచ్చారు. నిర్గమకాండము 15వ అధ్యాయము తీసిన వారు ఒకవేళ ముందే ఓపెన్ చేసింటే చదవండి, లేదంటే నేను చదువుతాను. నిర్గమ 15 మొదటి 20, 20.
20. 20.
మరియు అహరోను సహోదరియు ప్రవక్త్రియునగు మిర్యాము తంబురను చేత పట్టుకొనెను. స్త్రీలందరూ తంబురలతోనూ నాట్యములతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను. యెహోవాను గానము చేయుడి, ఆయన మిగుల అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును సముద్రములో ఆయన పడద్రోసెను.
ఇక్కడ ఆ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ మోషే నాయకుడిగా దేవుడు వాడుకొని అక్కడ చేసినటువంటి ఆ యొక్క గొప్ప కార్యాలన్నింటినీ కూడా వివరిస్తా వస్తుంది. ఇక్కడ మిర్యాము తను ఆ యొక్క వాళ్ళందరితో కలిసి సైన్యంగా కలిసి అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కదా, మరియు అహరోను సహోదరి ప్రవక్త మిర్యాము తంబురను చేత పట్టుకొని స్త్రీలందరూ తంబురలతోనూ నాట్యములతోనూ ఆమె వెంబడి వెళ్తా వచ్చినారు. ఆ విధంగా అందరూ కలిసి దేవుడు చేసినటువంటి కార్యాలను వాటన్నిటిని కూడా ప్రకటించి, అంటే అందరికీ తెలిసేటువంటి విధంగా వారి యొక్క జీవితంలో దేవుడు చేసినటువంటి వాటన్నిటిని గురించి వాళ్ళందరూ నాట్యం ఆడుతా, పాటలు పాడుతా, దేవుని కొనియాడుతా ఆ విధంగా దేవుని గురించి ప్రకటిస్తా వస్తున్నారు. అదే విధంగా ఇంకొక స్త్రీ కూడా ఉంది, దెబోరా. ఆమెది కూడా చదువుతా వద్దాము. తన గురించి కూడా న్యాయాధిపతుల్లో ఉంటది. 5వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో అది కూడా చదువుకున్నాము. న్యాయాధిపతులు 5వ అధ్యాయం.
ఆ దినమున దెబోరాయు అబీనోయము కుమారుడైన బారాకును ఈ కీర్తన పాడిరి. ఇశ్రాయేలీయులలో యుద్ధశాలులు ధైర్యము కనుపరిచిరి, ప్రజలు సంతోషముగా సిద్ధపడిరి, యెహోవాను స్తుతించుడి.
ఇక్కడ దెబోరా దాని గురించి మనము ధ్యానిస్తా వచ్చాము. అక్కడ చూసినప్పుడు సీసెరా మీద విజయం దేవుడు అనుగ్రహిస్తా వచ్చాడు. అక్కడ ఉన్నటువంటి బారాకు మరి దెబోరా వారు కలిసి ఆ విధంగా చేస్తే దెబోరాతో కలిసి వెళ్ళి ఆ దానిపైన విజయాన్ని అనుగ్రహించడం, ఆ యొక్క విజయాన్ని వారు పొందుతా వచ్చారు. దేవుడు చేసినటువంటి యొక్క గొప్ప కార్యాన్ని గురించి వీరందరూ కూడా దెబోరా మరియు అంతేకాకుండా బారాకు వీరందరూ కలిసి ఇశ్రాయేలు ప్రజలందరితో కలిసి కూడా ఆ యొక్క యుద్ధంలో జరిగినటువంటి విజయాన్ని గురించి గొప్పగా దేవుని గురించి ఆ విధంగా ప్రకటన చేస్తా దేవుని ఘనపరుస్తా వచ్చారు. ఇంకా కొత్త నిబంధనలో కూడా మనం చూస్తే మగ్దలేనే మరియా, మేరీ మగ్దలేని కూడా ఉంటది. తన గురించి కూడా చూద్దాము. తను ఏం ప్రకటిస్తా వచ్చింది. మత్తయి 28. విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇంకా 5వ వచనం, 4వ వచనం నుంచి చదువుకుందాము. అతనికి 3వ వచనం నుంచి, ఆ దూత స్వరూపం మెరుపు వలె ఉండెను, అతని వస్త్రం హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వాని వలె ఉండిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకున్న స్థలం చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయన చూతురు. ఇదిగో మీతో చెప్పింది నేను. ఇక్కడ మేరీ మగ్దలేనే వాళ్ళు ఉదయాన్నే ఆదివారం లేచి సమాధి దగ్గరికి వెళ్తా వచ్చినప్పుడు అక్కడ దూత ప్రత్యక్షమై ఆయన లేచి ఉన్నాడు అని తను చెప్తా వచ్చినప్పుడు ఆ యొక్క పునరుత్థానం గురించి మగ్దలేనే మరియా అక్కడ ఉన్నటువంటి శిష్యులందరికీ కూడా మొట్టమొదట తను వెళ్ళి చెప్తా వచ్చింది. నిజంగా చెప్పాలంటే దేవుని దగ్గర నుంచి తను పంపబడతా వచ్చింది. దేవుడు లేచాడు, ఆ యొక్క పునరుత్థానం గురించి చెప్పడానికి శిష్యులకు మొట్టమొదటిగా ఆ మేరీ మగ్దలీను తను మగ్దలేనే మరియా అక్కడ నుంచి దేవుని దగ్గర నుంచి ఒక అపోజల్ లాగా తను చెప్పాలంటే పంపబడతా వచ్చింది. తను ఆ యొక్క పునరుత్థాన వార్తను అక్కడ ఉన్నటువంటి శిష్యులందరికీ కూడా చెప్తా ఎంతో ఆనందంతో సంతోషంతో తను అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చెప్పడానికి బయలుదేరుతా వచ్చింది. అంతేకాకుండా సమరయ స్త్రీ కూడా తను అక్కడికి వచ్చినప్పుడు ఆ యొక్క బావి దగ్గర తను ఏ విధంగా తను ఆ యొక్క నీటి కొరకు వచ్చినప్పుడు దేవుడు చెప్పినటువంటి మాటలన్నీ కూడా తను విని యేసుక్రీస్తు ప్రభు వారు దాహం అడిగినప్పుడు ఆ విధంగా వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఆ యొక్క సంభాషణ ద్వారా తను ఆ మాటలన్నీ విని నిజంగా ఈయనే మెస్సయ్య అని తను నమ్మి ఆ యొక్క కుండని విడిచిపెట్టి అక్కడ ఉండే ఊరు వారందరికీ కూడా ఆ స్త్రీ వెళ్ళి అక్కడ తను తెలియచెప్తా వచ్చింది. ఈ విధంగా ఇక్కడ అనేక మంది స్త్రీలను మనం స్త్రీలే కాదు పురుషులు కూడా చాలా మంది ఉన్నారు. బట్ స్పెసిఫిక్ గా ఈరోజు ఇట్లా కొంతమంది గురించి మనము స్త్రీల మీటింగ్ లో చూస్తా వస్తున్నాము. వీరందరూ కూడా దేవుని గురించి, దేవుడు చేసినటువంటి కార్యాల గురించి, దేవుని యొక్క ప్రభు యొక్క పునరుత్థానం గురించి ఇవన్నీ కూడా వాళ్ళు ప్రకటిస్తా వస్తున్నారు. వీటన్నిటి ద్వారా దేవుడు మహిమపరుస్తా వస్తున్నాడు. మనం కూడా దేవుని ప్రకటిస్తా వస్తున్నాం. దేవుడు మనందరికీ ఇచ్చినటువంటి బాధ్యత ఏంటంటే ఈ యొక్క సువార్త అనేది మనందరం కూడా చేయాలి. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళుడు అని ఇక్కడ రాయబడతా వచ్చింది. మనందరము ఆ స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే పిల్లలైనా ప్రతి ఒక్కరూ మనం చేయాల్సినటువంటి పని సువార్త. ఈ సువార్త అనేది మనము డైరెక్ట్ గా చెప్పాల్సినటువంటి పరిస్థితులు కొన్నిసార్లు వచ్చినప్పుడు మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. అంతేకాకుండా మన యొక్క ప్రవర్తన, మన యొక్క బిహేవియర్ అనేది అది కూడా ఇతరులలో పనిచేసేటువంటిదిగా ఉంటది. ఎన్నోసార్లు కుటుంబాల్లో కొన్నిసార్లు కొంతమంది కుటుంబాల్లో కొంతమంది రక్షణ లేనటువంటి వారు ఉంటారు, కొంతమంది అందరూ రక్షణ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది రక్షణ ఉన్నప్పటికీ కూడా ఎలా ఉంటదంటే వాళ్ళు సరైనటువంటి ఆత్మీయ జీవితం లేకపోవడం వల్ల ఆ యొక్క కుటుంబాలు దేవునికి దగ్గరగా లేకపోవడం కూడా మనం గమనిస్తా వస్తాము. అలాంటి కుటుంబాల్లో కూడా ఒకరు ఎవరైతే నిజంగా దేవునిలో ఎవరైతే నిజంగా ఉన్నారో అలాంటి వారి ద్వారా వారి యొక్క జీవితము ఇతరులను ఎఫెక్ట్ చేసేటువంటి విధంగా ఉంటుంది, వారిని మార్చేటువంటిదిగా ఉంటుంది. ఎన్నోసార్లు నాకు తెలిసినటువంటి ఒక కుటుంబం ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరు రక్షించబడినటువంటి వాళ్ళే. కానీ ఎన్నోసార్లు అంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి భర్త దేవుని పరిచర్య చేస్తాడు, అంటే ఉద్యోగం చేస్తా పరిచర్య చేస్తాడు, అనేక ప్లేసెస్ కి వెళ్తా ఉంటాడు అనమాట ఆయన. కానీ మామూలుగా నేను చాలాసార్లు అంటే వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను గమనిస్తా వస్తున్నాను, తన యొక్క వైఖరి తన యొక్క భార్య పట్ల అంటే సరిగ్గా ఉండదన్నమాట. అంటే ఇష్టానుసారంగా ఆమెను అరవడము, లేకుంటే ఇష్టానుసారంగా అందరి ముందు కూడా తను ఆమెను ఇన్సల్ట్ చేస్తా ఉంటాడు అనమాట. అది చాలాసార్లు నేను మామూలుగా వెళ్ళిన ప్రతిసారి కూడా నేను అబ్జర్వ్ చేస్తా వచ్చినది. బట్ కానీ ఆయన అన్ని చోట్లకెళ్ళి పరిచర్య చేస్తాడు, మళ్ళీ సువార్త అండ్ ఇంకా అనేక చోట్ల వాక్యం షేర్ చేయడము, ఎవ్రీథింగ్, అన్ని మీటింగ్స్ లో పాలు పొందడం అన్ని బాగానే ఉన్నాయి. కానీ ఇంట్లో చూస్తే ఏమో తన యొక్క భార్య పట్ల ఏంటంటే అధికారం చెలాయించినట్లే ఈ విధంగా. అంటే ఇలాంటి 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 జీవితం ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనము బయట ఎంత పరిచయం చేసినప్పటికీ దేవుడికి ఇలాంటి విషయాలు మనం తప్పకుండా లెక్క అప్పచెప్పాల్సి వస్తుంది. కాబట్టి మన యొక్క జీవితం అనేది ఇంట్లో, బయట అన్ని చోట్ల కూడా దేన్ని ప్రకటిస్తుంది అంటే సరైనటువంటిదిగా దేవునికి యోగ్యంగా మన యొక్క జీవితం ఉన్నప్పుడు మాత్రమే అది సరైనటువంటిది వెలువబడే రీతిగా ఉంటది. మన యొక్క జీవితం నుంచి వచ్చేటువంటి ప్రతిదీ కూడా పాజిటివ్ గా ఉంటది. అదే మనం బయట అంతా బాగుండి మనం ఇంట్లోకి వచ్చేటప్పటికి మన పార్ట్నర్స్ కానీ మన పిల్లలు కానీ మనం సరైనటువంటి రీతిగా నిజంగా మన జీవితం ద్వారా క్రీస్తుని షోకేస్ చేయలేకపోతే నిజంగా మనం ప్రకటించేటువంటిది సరైనటువంటిది కాదు అని మనం తెలుసుకోవాలి. చాలా మంది అలానే ఉంటారు, బయట లేకుంటే సంఘంలో అన్ని చోట్ల బాగుంటారు. ఎస్పెషల్లీ మనము పురుషుల్ని గమనిస్తా రావచ్చు ఇలా ఉండేటువంటి వాళ్ళు. అంటే స్త్రీలు కూడా ఉంటారు. మోస్ట్ ఆఫ్ the time మనము భర్తలు ఇలా ఉంటా ఉంటారు కదా. అలాంటి అంటే వాళ్ళు చాలా విషయాల్లో అధికారం చెలాయించడం, లేకుంటే వాళ్ళని స్త్రీలను అణచివేయాలి అనేటువంటి స్వభావం, ఇలా అన్ని కూడా ఇవన్నీ ఏం చేస్తాయంటే వారిని కూడా ఆత్మీయంగా కృంగజేసేటువంటి విధంగా ఉంటాయి. కాబట్టి అటువంటి విధంగా మనం జీవించకూడదు అని దేవుడు తెలియజేస్తున్నాడు. అన్ని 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 చోట్ల కూడా మనం ఒకే విధంగా అన్ని చోట్ల కూడా మనం దేవుణ్ణి మన యొక్క జీవితం ద్వారా ప్రకటించేటువంటి విధంగా ఉండాలి. అది మనము సువార్త చేస్తా రావాలి తెలియనటువంటి వారి. అంతేకాకుండా మన యొక్క ప్రవర్తన ద్వారా కూడా ఇతరులకు దేవుణ్ణి మనం ప్రకటించేటువంటి విధంగా ఉండాలి. మన చుట్టుపక్కల వారు కూడా ప్రతిదినము మనల్ని అబ్జర్వ్ చేస్తా ఉంటారు. అప్పుడు మనము వాళ్ళకి డైరెక్ట్ గా సువార్త చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మనం జీవించేటువంటి జీవితమే వాళ్ళకి సువార్త. అది మనం మన యొక్క జీవితం ద్వారా దేవుణ్ణి వాళ్ళు చూసేటువంటి విధంగా ఉంటారు. మన యొక్క ప్రవర్తన ద్వారా వాళ్ళు నిజంగా దేవుని గణపరుస్తారు. కాబట్టి అటువంటి ప్రవర్తన మనం కలిగి ఉండాలి. అదేవిధంగా పౌలు రాసినటువంటి పత్రికల్లో కూడా అనేక మంది స్త్రీల గురించి తను రాస్తా వచ్చాడు. తిమోతి కూడా రాస్తా కొన్ని విషయాలు రాస్తా వస్తాడు. అది కూడా చదువుకుంటా వద్దాము. మొదటి తిమోతి 2వ అధ్యాయము 8 నుంచి 15 వరకు మనం చూస్తా వద్దాము. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలని కోరుచున్నాను. మరియు స్త్రీలను అణకువయు స్వస్థబుద్ధియు కలవారై ఉండి తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారంతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనగా దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రీడ చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. స్త్రీలు మౌనంగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనంగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయను. మొదట ఆదామును తర్వాత హవ్వయును నిర్మింపబడిరి గారా. మరియు ఆదాము మోసపరచబడలేదు, కానీ స్త్రీ మోసపరచబడి అపరాధంలో పడెను. అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధత లేని నిలకడగా ఉండిన యెడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును.
ఇక్కడ తిమోతికి పౌలు చెప్తూ ఇక్కడ ఆ యొక్క సంఘంలో స్త్రీలు ఏ విధంగా ఉండాలి, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నటువంటి స్త్రీలకే కాదు పురుషులకు కూడా తను రాస్తా వచ్చాడు. ఎలా ఉండాలి, ఎలాంటి ప్రవర్తన మనము కలిగి ఉన్నప్పుడు అది దేవునికి అంగీకార యోగ్యంగా ఉంటుందో తను రాస్తా వచ్చాడు. స్త్రీలు మౌనంగా ఉండవని అంటే, మౌనంగా ఉండడం అంటే ప్రార్థించకూడదు, ఆరాధించకూడదు అని కాదు, కానీ అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా, అనవసరమైనటువంటి విధంగా మనం మాట్లాడకుండా, మనము అలాంటి విషయాల్లో మన నోరు మౌనంగా ఉండాలి అని అక్కడ అర్థము. మనం అలంకరించుకోవడం కానీ, లేకుంటే అనవసరమైనటువంటి అలంకరణను, లేకుంటే ఎక్కువగా ఇతరులను ఆకర్షించాలి అనేటువంటి ఉద్దేశంతో ఇలాంటివి ఏవి కూడా మనము వేసుకోకూడదు. అలాంటి వాటితో, అలాంటి ఉద్దేశంతో మనము అలంకరించుకోకూడదు అని చెప్తా. అలంకరించుకున్నప్పుడు ఏమవుతుందంటే మనము మన జీవితము అనేది మనం ప్రకటించేటువంటిది మారుతుంది వేరే వాళ్ళకు. మనం దేన్ని ప్రకటిస్తున్నామో ఆ యొక్క ఎయిమ్ అనేది మారిపోతుంది. ఇలాంటివన్నీ ధరించుకొని మనం ఏదైనా చెప్తున్నప్పుడు ఏమవుతుందంటే వినేటువంటి వారు మనసు దీన్ని మనం చెప్పేటువంటి దాన్ని అంగీకరించదు. మనం చెప్పేది మనం ఉండేది కూడా డిఫరెంట్ గా ఉంటది కాబట్టి అలాంటిది యాక్సెప్టబుల్ గా ఉండదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి శ్రీలంక ఈ విషయాలన్నింటిలో కూడా మనలో విధేయత. ఇక్కడ పురుషుల కోపము సంశయమును లేని వారే పవిత్రమైన చేతులు వచ్చి ప్రార్థన చేయాలని కోరుచు పురుషుల గురించి రాయబడతా వచ్చింది. మనకైతే అణకువ కలిగి అంటే మనలో ఏదైతే తక్కువగా ఉంటాయో అలాంటివే ఏవైతే మనము వేటిల్లో అయితే పడిపోతా వస్తామో అలాంటివే మనం దాని విషయంలో జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ రాయబడతా వచ్చింది. పురుషులు అయితే ఎక్కువ కోపడతా ఉంటారు కాబట్టి కోపమును మానాలి అని రాయబడతా వచ్చింది. స్త్రీలు అయితే ఎన్నోసార్లు స్వస్థ బుద్ధి అనేది ఉండదు. ఎన్నోసార్లు ఆ యొక్క అణకువతనము, నేను ఎందుకు అణిగి మణిగి ఉండాలి అనేటువంటి స్వభావం ఉంటది చాలా మందిలో. కాబట్టి అణకువ కలిగి ఉండాలి, స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. వేరే వారి గురించి ఇతరులకు చెడుగా చెప్పడము, లేకుంటే వేరే వారి గురించి ఇతరులకు రాంగ్గా అంటే అనేక మందికి ఆ విధంగా ప్రకటించేటువంటి వారంగా మనం ఉండకూడదు. మన యొక్క మనసు స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి అని అటువంటి విధంగా ఇవన్నీ కూడా ఇక్కడ రాబడినట్లు దైవభక్తిని మనము దైవభక్తి కలవారమై అణకువ స్వభావం కలిగి, అంతేకాకుండా మన యొక్క వస్త్రధారణ కూడా సరైనటువంటి రీతిగా వాక్యంలో వాయబడినటువంటి రీతిగా అధికారాన్ని కోరుకోకుండా ఇతరులను లేకుంటే ఇతరుల స్త్రీలను లేకుంటే ఇతరుల గురించి చెడుగా ప్రచారం చేసేటువంటి వారంగా ఆ విధంగా వీటన్నిటిని కూడా మనం కలిగి ఉండకుండా ఉన్నప్పుడు మన యొక్క జీవితము అనేది దేవునికి సరైనటువంటిదిగా ఉంటది. లేకుంటే మన యొక్క జీవితం నుంచి వెళ్ళేది మన యొక్క జీవితం యొక్క ప్రవర్తన అనేది సరైనటువంటిది ప్రకటించేటువంటిదిగా ఉంటది. అటువంటి విధంగా మనందరం కూడా మన యొక్క జీవితం ద్వారా దేవుణ్ణి, క్రీస్తును చూపించేటువంటి వారిగా ఉండడానికి దేవుడు మనకు సహాయపడును గాక.